Welcome to global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. నేటి నగర జీవనంలో కాకుల కంటే పావురాల సంఖ్య చాలా ఎక్కువగా పెరిగింది. నివాస భవనాలలో కూడా ఇవి సర్వసాధారణముగా మొదట బాల్కనీలు, కిటికీలు, బాత్రూములు వంటి చిన్న ప్రదేశాల్లో ప్రవేశించి గూళ్ళు నిర్మించుకొని అక్కడ స్థిరపడతాయి. తర్వాత అవి తెచ్చి పేరుకుపోయే కర్రలు, రెట్టలు, ఈకల కారణంగా పరికరాలు అపరిశుభ్రంగా మారి దుర్వాసన వస్తుంటాయి. ముఖ్యంగా పావురాల రెట్టల నుండి వెలువడే వైరస్లు ఊపిరితిత్తుల వ్యాధి మరియు శ్వాసకోశ సమస్యలకు కారణమవుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి పావురాల ఇబ్బందిని నివారించడానికి ఇంటి యజమానులు పాటించాల్సిన సులభమైన మార్గాలు పరిశీలిస్తామా? స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నగరాల్లో పావురాల సంఖ్య విపరీతంగా పెరిగింది. వాటి రెట్టల వల్ల ఊపిరితిత్తుల సమస్యలు రాకుండా ఇంటి యజమాని ఈ పద్ధతులు పాటించాలి. ఏ పద్ధతులు పాటించాలి అంటే సులభమైన నివారణ మార్గాలు కొన్ని ఉన్నాయి. పదునైన పావురాలకు హాని కలిగించకుండా ప్రత్యేకంగా రూపొందించబడిన పదునైన అంచులున్న ప్లాస్టిక్ లేదా లోహపు పరికరాలను కొనుగోలు చేసి అవి వాలటానికి, దిగటానికి లేక ప్రవేశించడానికి వీలుగా ఉండే ప్రదేశాలలో వీటిని అమర్చాలా. పావురాలు ఆహారము, నీరు లభించే ప్రదేశాలలో అంత తేలికగా వదలవు. ఇంటి బాల్కనీలో, బహిరంగ ప్రదేశాలలో ఆహార పదార్థాలు చల్లా చెదురుగా పడకుండా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఏసీ యూనిట్ నుంచి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. అది ఒక చిన్న గిన్నెలో తెల్ల వెనిగర్ నింపి బాల్కనీలో ఉంచడం ద్వారా కూడా పావురాలను తరిమి కొట్టవచ్చు. వెనిగర్ వాసన వాటికి నచ్చదు. పావురాలు గూడు కట్టుకోవడానికి తరచుగా వచ్చే ప్రదేశాలను గుర్తించి ఆ ప్రదేశాన్ని వెళ్ళే మార్గాన్ని నైలాన్ను వైరు నెట్లో పూర్తిగా అడ్డుకోవటం వలన వాటి రాకకు శాశ్వతంగా నివారించవచ్చు. పావురాలకు ఊహించని మెరుపు, దాని ప్రతిబింబం అంటే అసలు నచ్చదు. దాని అద్దంలో ప్రతిబింబం చూసుకునేది అసలు నచ్చదు. మెరిసే పాత సీడీలను, మెరిసే ప్లాస్టిక్ రిబ్బన్లు, గాలి వీచినప్పుడు శబ్దాలు వీచే విండ్ చైన్లను వంటి వాటిని కిటికీలకు, బాల్కనీలపై వేలాడదీయటం వలన వాటి దృష్టిని మళ్లించవచ్చు. బాల్కనీలో గ్రిల్స్, హ్యాండ్ రైల్స్, గోడలు, టైల్స్ వంటి వాటిపై లవంగం నూనె, పిప్పర్మెంటు, మిరపపొడి ద్రావణము వంటి బలమైన వాసనలు కలిగిన పదార్థాలను చల్లటం వల్ల కూడా పావురాలకు ఆ ప్రాంతాల నుండి దూరము చేయొచ్చు. పక్షులు తినడానికి ఈ మీ ఇంటి బయట, మన ఇంటి బయట ప్రదేశాలు మిగిలిపోయిన ఆహారం లేక ధాన్యాలను చల్లి అలవాటును పూర్తిగా ఆపండి. ఈ అలవాటు పావురాలు మన ఇంటికి మళ్ళీ మళ్ళీ వచ్చేందుకు ఆహ్వానం పలుకుతుంది. పావురాల లెటర్ నుండి వెలువడే వైరస్ల వలన శ్వాసకోశ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి.